అందరికీ నమస్కారం. నేను ఈరోజు పులివెందుల కోతి సమాధి దగ్గర ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయం కాడికి రావడం జరిగింది. ఇక్కడ నా యూట్యూబ్ సాయి భావన ఛానల్ ద్వారా మీకు ఇక్కడ మన గురుస్వామి గారు రంగాపురం వెంకటరామిరెడ్డి స్వామి ఉన్నాడు. అతనితో ముందు పరిచయ కార్యక్రమం చేసుకున్న తర్వాత ఈ అయ్యప్ప స్వామి మాలల గురించి, నియమ నిష్టాల గురించి గురుస్వామి మాటల్లో విందాము. కాబట్టి ప్రతి ఒక్కరూ నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ నా ఛానల్కు సహాయపడతారని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి స్వామి శరణం స్వామి.
స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి, నా పేరు వెంకటరెడ్డి, మాది నల్లపరెడ్డిపల్లె. మీరు ఫస్ట్ స్వామి ఇక్కడ ఎక్కడి నుండి ఫస్ట్ ఏ సంవత్సరం నుంచి మీరు ఈ అయ్యప్ప స్వామి మాల వేయడం జరిగింది?
నేను గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి మాలాధారణ చేస్తున్నాను స్వామి. ఫస్ట్ కడప రోడ్లో ఉండే అయ్యప్ప స్వామి దేవస్థానంలో చేశాను ఏడు సంవత్సరాలు. తర్వాత ఇక్కడ మన చిన్నరంగాపురం గ్రామం పొలిమేరలో ఉండేటువంటి కోతిసమాధి దగ్గర పదమూడు సంవత్సరాల కిందట ఒకే సంవత్సరంలో దేవస్థానాన్ని పూర్తి చేసి ఇక్కడే ఉంటూ మూడు వందల అరవై ఐదు రోజులు దేవస్థానాన్ని చూసుకుంటూ పూజా కార్యక్రమాలు నిర్వహించు ఒక గురుస్వామిగా ఇక్కడే ఎదుగుతున్నాను స్వామి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
అలాగే స్వామి, మీరు ఫస్ట్ మాల వేసుకున్నప్పుడు ఈ గుడి ఉన్నదా? మాల వేసుకున్న తర్వాత ఈ గుడి డెవలప్ జరిగిందా?
మాల నేను ఫస్ట్ మాలాధారణ చేసింది మిట్టమల్లేశ్వర స్వామి దేవస్థానంలో మాలాధారణ చేశాను స్వామి. మా గురువు అప్పుడు మల్లికార్జున గురుస్వామి గారు మాకు మాలాధారణ చేసి మాకు మా పూజా విధానము ఇవన్నీ దగ్గరుండి అన్నీ మాకు నేర్పించారు స్వామి. తర్వాత కడప రోడ్లో ఉండే అయ్యప్ప స్వామి దేవస్థానం మణికంఠ దేవస్థానాన్ని నిర్మించారు. అక్కడ కూడా గురుస్వామిగా ఏడు సంవత్సరాలు ఉండి పూజా కార్యక్రమాలు, మండల పూజలు అన్నీ నిర్వహిస్తూ చాలా చక్కగా భజన కార్యక్రమం నిర్వహించుకుంటూ వచ్చాం స్వామి. తర్వాత అక్కడ కొన్ని సమస్యలు వచ్చిన దాని వలన ఇక్కడికి వచ్చి ఒకే సంవత్సరంలో ఈ కోసమాధి దగ్గర ఇదంతా గుంత ఉన్నది, దానంతా బూడ్చుకొని చాలా కష్టపడి పల్లెలకు వెళ్ళి జోలబెట్టి డబ్బు అడుక్కొని వచ్చి ఈ దేవస్థానాన్ని అందరం కలిసి కలిసికట్టుగా నిర్మించుకున్నాం స్వామి. ఈ పొద్దు ఇప్పటికి పదమూడు సంవత్సరాలు, రేపు నెల పదమూడో తేదీకి పదమూడు సంవత్సరాలు పూర్తి అవుతా స్వామి దేవస్థానం నిర్మించి. ప్రతి సంవత్సరము స్వాములతో ఈ సందోహం ఎక్కువ పెరుగుతా పోతా ఉందే కానీ ఈ స్థానబలము అటువంటిది స్వామి. స్వామి శరణం, స్వామి శరణం.
ఈ అయ్యప్ప స్వామి గుడికి అందరి సహకారము మొత్తం మీరు అనుకున్న గ్రామస్తుల సహకారం అయితేనేమి, టౌన్ వాళ్ళు అయితేనేమి, మొత్తం అందరి సహకారంతో ఈ అయ్యప్ప స్వామి దేవుని ఒక్క సంవత్సరంలో పూర్తి చేయడం జరిగింది స్వామి.
పూర్తి చేయడం జరిగింది.
అలాగే స్వామి, మీరు మొట్టమొదటిగా ఏ సంవత్సరంలో మాల వేయడం జరిగింది? సంవత్సరం ఇంచుమించు మీకు ఐడియా ఉంటుంది.
సంవత్సరం అంత గుర్తులేదు
తొంభై ఐదా తొంభై ఎనిమిదా నాకు గుర్తు లే.
ఇరవై ఏడు సంవత్సరాలు కాదు, ముప్పై సంవత్సరాల కిందట స్వామి.
అదే స్వామి, నాకు నాకు మతికున్నంత వరకు తొంభై ఐదు వరకు నేను అనుకుంటాను
తొంభై ఐదు తొంభై ఐదులో స్వామి ఫస్ట్ గురుస్వామిగా మీరే నన్ను తీసుకొని పోయినారు స్వామి దేవస్థానము.
అప్పుడు నేను
డబ్బులు లేని పరిస్థితుల్లో ఈ వెంకరెడ్డి గురుస్వామి నాకు ఒక గురుస్వామిగా వచ్చి దర్శనాలు అన్నీ చేపించారు స్వామి.
సరే స్వామి, ఇంకా ఇప్పుడు మాల వేసుకుంటారు కదా స్వామి స్వాములు, ఆ మాల నిష్ట అదే నియమాలు ఉంటాయి కొన్ని. ఆ నియమాలు నిష్టల గురించి స్వామి మళ్ళీ మాకు వివరంగా చెప్పండి స్వామి. ఒక్క నిమిషం టైం తీసుకొని. ఇది రికార్డ్ అయిందా కొంచెం, ఎందుకంటే ఇంత కష్టపడి కాకపోతే మళ్ళీ వేస్ట్.